చిన్న పిల్లలు అందరు.
అందరు ఇక్కడ పిల్లలు.
శివ.
Dear Jagadish Anna, happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear Jagadish sir. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Jagadish sir. Happy long life.
అరే హ్యాపీ బర్త్డే జగదీష్ అన్న. మళ్ళీ మళ్ళీ thank you thank you Jagadish. మళ్ళోసారి.
కొంచెం ఒళ్ళోంచి బండి పోయాలి. సీనా కూర్చో. కాలుతో రావద్దు రారా, కాలుతో.
నిలబడి ఒక ఫోటో దిగిరు. ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది.
ఈరోజు అంటే పిల్లలు కాబట్టి మీకు చాలా అర్థం కావాల్సింది ఉంది నాన్న. మన సూర్యాపేట శాసనసభ్యుడు శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు గతంలో పది సంవత్సరాలు మంత్రిగా, ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి ముందుగా వారికి శుభాకాంక్షలు చెప్తాం. Happy birthday to you Jagadish అన్న. అందరూ హ్యాపీ జగదీష్ అన్న. అయితే వారి గురించి ఒక్క రెండు నిమిషాలు మీరు అంటే వేదిక మీద ఉన్న ఈ పాఠశాల మంత్రిగా మన దగ్గర చేసి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని, అంటే నల్గొండ అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉంది, ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో మనం ఉన్నాము. ఉమ్మడి జిల్లా ఉండే సూర్యాపేట జిల్లాలో ఉన్నాము.
రాష్ట్ర మంత్రిగా చేసి, విద్యుత్ శాఖ మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా చేయని అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేసిన ఘనత ఒక జగదీష్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి ఇలా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విద్యార్థులు అందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఈరోజు జగదీష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జరుపుకుంటున్నారు. ఎందుకొరకంటే ఆయన ఏదో అర్ధరాత్రి వచ్చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో టికెట్ తెచ్చుకొని గెలిచిన వ్యక్తి కాదు. విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంత నాయకుడు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా చాలా మందికి జగదీష్ రెడ్డి గారి గురించి తెలుసు అని చెప్పి నేను భావిస్తున్నా. తెలవని ఉంటే విద్యార్థిగా ఉన్నప్పుడు తను రాజకీయాల్లో లేకున్నా కూడా లెఫ్ట్ పార్టీలో ఉండి ఒక ఉద్యమ నాయకుడిగా పేద బడుగు బలహీన వర్గాల కొరకు పోరాటం చేసిన వ్యక్తి. అటు తర్వాత మన తెలంగాణలో నీళ్లు లేక సకల ఇబ్బంది పడుతుంటే మన ప్రాంతం మొత్తం ఎండిపోయిన పొలాలు ఉండేవి. సూర్యాపేట నియోజకవర్గంలో కానీ ఈ ప్రాంతం మొత్తం కూడా మన ఊర్లన్నీ కూడా ఎండిపోయి బీటలు బారి ఏదో అరెకరమో పావెకరమో మనం పారించుకుంటే అటువంటి పరిస్థితి నుంచి జగదీష్ రెడ్డి గారి ఈ ప్రాంతానికి నీరు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ నేను వస్తా అని చెప్పి ఉద్యమంలో కేసీఆర్ గారి వెంట పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెలంగాణ తీసుకొచ్చిన దాంట్లో ఒక ప్రథమైన వ్యక్తి, ఉద్యమ నాయకుడిగా తను పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు వెంట ఉండి తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా చేసి ఈరోజు తిరుగులేని నాయకుడిగా, ప్రభుత్వం పోయినప్పటికీ ఈ రోజు తను తిరుగులేని ప్రజానాయకుడిగా, ప్రతిపక్ష లీడర్గా ఈరోజు ఆయన పాత్ర వహిస్తున్నాడు. ఆయనే ఎన్నోసార్లు ఇప్పుడు నిండా నూరేళ్లు చల్లగా వర్ధిల్లి మన ప్రాంతంలో ఎప్పుడు శాసనసభ్యునిగా ఉండి మంత్రిగా ఉండాలి, మన ప్రాంత ప్రజలందరి కొరకు పాటుపడేట్టు ఉండాలని చెప్పేసి అందరి ఆశీర్వచనములు, మీ అందరి ఆశీర్వచనములు, మీ అందరి ప్రేమ జగదీష్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి కోరుతూ ప్రార్థిస్తూ జై జగదీష్ అన్న. జగదీష్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you, thank you very much.